Hello, hi, this is Jojoo Master YouTube channel. ఈరోజు Telugu Film Fedaretion దగ్గర 24 ట్రాక్ సంబంధించిన నిరసన కార్యక్రమం జరిగింది. అక్కడ 24 యూనియన్కి సంబంధించిన కార్మికులు, వాళ్ళకి సంబంధించిన నాయకులు అందరూ వచ్చి నిరసన వ్యక్తం చేశారు. Fighters union, drivers union, dancers union, junior artist union మరియు ప్రొడక్షన్ యూనియన్, మేకప్, కాస్ట్యూమ్, ఇలా అన్ని రకాల ఏ అయితే యూనియన్స్ ఉన్నాయో అన్ని యూనియన్స్ సంబంధించిన కార్మికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఫిలిం ఫెడరేషన్ సంబంధించిన నాయకులు కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, మనకి అంటే కార్మికులకి ఏదైతే నిన్న అనౌన్స్ చేసిన విషయంలో 2000 రూపాయల లోపు ఉన్న వాళ్ళకే మేము పెంచుతాము, అది కూడా ఇయర్ వైజ్గా 15%, తర్వాత 5%, తర్వాత 5% అని ఇలా చెప్పారు. తర్వాత మిగతా ఇంకొక 4 కండిషన్స్ ఉన్నాయి. ఆ 4 కండిషన్స్ ఒప్పుకుంటేనే మేము ఈ పర్సంటేజ్కి ఒప్పుకుంటామని చెప్పారు, నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. అయితే ఈ విషయంలో కార్మికులందరినీ అడగ్గా మేము ఎలాంటి కండిషన్స్కు ఒప్పుకోము, పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతే మాకు కావాలి, 6 to 6 call sheet, ఆ Sunday holiday, double call sheet, అలాగే పర్సంటేజ్ విషయం ప్లస్ 30% యాజ్ it is ఏదైతే ఉందో అది కావాలి అని చెప్పేసి కార్మికులందరూ ఏకాభిప్రాయంతో చెప్పడం జరిగింది. కాబట్టి అసలు ఈ నిరసన కార్యక్రమం ఈరోజు చాలా విజయవంతమైందని అనుకోవచ్చు. కార్మికుల నిరసన, దానికి అన్ని యూనియన్లకు సంబంధించిన కార్మికులు, నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఇది ఇక ముందు ఇంకా ఎలాంటి రూపు దాల్చుకుంటుంది, ఎక్కడికి వెళ్తుందో అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు కొంతమంది. ఎందుకంటే ఇటు ప్రొడ్యూసర్స్ వాళ్ళు పట్టు వాళ్ళు విడవట్లేదు, ఇటు కార్మికులు, కార్మిక నాయకులు వాళ్ళ వాళ్ళ పట్టు కూడా వాళ్ళు విడవట్లేదు. కాబట్టి ఇది ఎంత తొందరగా ఇది కాంప్రమైజ్ అయిపోయి ఒక కొలిక్కి వచ్చి దీన్ని ఇటు ఫెడరేషన్ వారు కానీ, కార్మికులు కానీ, అటు ప్రొడ్యూసర్కి సంబంధించిన ప్రొడ్యూసర్స్ కానీ ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఒక నిర్ణయంకి వచ్చి దీన్ని ఎంత తొందరగా క్లోజ్ చేసి మళ్ళీ కార్మికులు షూటింగ్స్కి వెళ్ళి వాళ్ళు పనిచేసేలాగా అవుతుందని మనం కోరుకుందాం. ప్రొడ్యూసర్ సైడ్ నుంచి కొంతమంది ప్రొడ్యూసర్లు ఎవరో ఒకరు ఇద్దరు మీకు స్కిల్ లేదు అని చెప్పేసి అనడము వాళ్ళకి చాలా బాధ కలిగించే విషయంగా అనుకుంటున్నారు. ఎందుకంటే స్కిల్ లేనిదే ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు, బ్లాక్ బస్టర్ హిట్లు, పాన్ ఇండియా మూవీస్ వస్తున్నాయి. మేము చేస్తేనే కదా, మా స్కిల్ బట్టే కదా ఇలాంటి సినిమాలు వచ్చాయని వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది అతి తొందరగా ఇండస్ట్రీ పెద్దలు కలగజేసుకొని దీన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చేసి తొందరగా మళ్ళీ షూటింగ్ స్టార్ట్ అయిపోయి మళ్ళీ అందరూ వర్కర్స్ కానీ కార్మికులు కానీ మళ్ళీ పనిలోకి వెళ్ళేగా చేస్తారని కోరుతూ జై హింద్.